హలో హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఈరోజు మనము ప్రొఫైల్ లైట్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసి మనము హావెల్స్ లైట్ అయితే యూజ్ చేయడం జరిగింది friends. Havells profile light. Okay, drives వచ్చేసి కూడా హ్యావెల్సే అనమాట. అయితే మనం ఎన్ని మీటర్స్ వాడతాం దాన్ని బట్టి ఈ డ్రైవ్స్ అనేది యూజ్ చేస్తాం కదా. ఇది మన ఛానల్లో అయితే ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి చూడండి. మనం ఎన్ని మీటర్లు వాడితే ఎంత యాంప్స్ డ్రైవ్ యూజ్ చేయాలి అనే విషయంపై అయితే చాలా వీడియోస్ చేశాను మన ఛానల్లో, వెళ్ళి చూడండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. ఫైనల్గా అయితే ప్రొఫైల్ లైట్ అయితే మనం పూర్తి చేయడం జరిగిందనమాట. అక్కడక్కడ ఇంకా కొంచెం పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, ఇవి కంప్లీట్ చేస్తే ఇక వర్క్ అంతా కంప్లీట్ అయినట్టే. మనకు ప్రొఫైల్ లైటు, స్పాట్ లైట్స్ మొత్తం పూర్తిగా ఫిట్ చేయడం జరిగింది. కొంచెం మందిర్లో కూడా ఇంకా కొంచెం వర్క్ ఉంది. ప్రొఫైల్ లైట్ ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలేదన్నమాట. ఈ స్పాట్ లైట్స్ ఓకే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మొత్తం ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇంకా పూర్తి వీడియో మీకు అయితే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. Okay, please do like and share, subscribe. మనం దీంట్లో అయితే ప్రొఫైల్ కంపెనీ అయితే హావెల్స్ బ్రాండ్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఓకే, డ్రైవ్స్ కూడా వచ్చేసి మనం పూర్తిగా హావెల్స్ కంపెనీ యూజ్ చేయడం జరిగింది అనమాట. ఇవి ఓకే, ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ కాకుండా చూడండి.